విశాఖ గాజువాక గ్రీన్ సిటీలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవటానికి వచ్చిన IT శాఖ మంత్రి నారా లోకేష్, స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు, రాష్ట్ర తెలుగుదేశం అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు స్వాగతం పలికిన Green City Vizag profiles director Krishnarao సిబ్బంది.
చాలా చాలా శుభదినమైన రోజు మా అందరికీ కూడా. ఇవాళ లోకేష్ బాబు గారు ఈ మహాకూటమి తరఫు నుంచి మేము అప్పుడు మా వెంకటేశ్వర ఆలయంలో వీళ్ళు గెలిస్తే రావాలని మేము కోరుకుంటాం జరిగింది. దానికి అనుగుణంగా ఇవాళ ఈ ఏరియాలో మన పల్లా శ్రీనివాస్ గారు, ఆయన భరత్ గారు, మన అయ్యన్న పాత్రుడు గారు మరియు కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు మొత్తం అందరూ కూడా ఇవాళ మా ఆలయం సందర్శించి ఈ దేవుడి అనుగ్రహం పొంది వాళ్ళు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనే పెద్ద స్టీల్ ప్లాంట్ కూడా వాళ్ళు దైవ అనుగ్రహం కలిగించి దానికి ఇచ్చిన ఏదైతే ఫండ్ ఉందో ఇంకా ఈ ఏరియాలని విశాఖపట్నంని అభివృద్ధి పదంలో తీసుకెళ్తానికి మేము వైజాగ్ ప్రొఫైల్స్ గ్రూప్ నుంచి కూడా మాకు కూడా మా గ్రోత్ ప్లాన్స్లో మా స్టీల్ ఎక్స్చేంజ్ ఇండియాలో మేము వన్ మిలియన్ టన్ స్టీల్ ప్లాంట్కి ముందుకెళ్తున్నాము. అలాగే ఈ పరిసరాల్లో మన IT minister Lokesh గారు అభయహస్తం ఇచ్చారు. మేము కూడా ఇక్కడ ఐటీకి సంబంధించిన ఒక IT park కట్టడం జరుగుతుంది. ఇక్కడ సైబర్ సెక్యూరిటీను, సైబర్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఎక్సలెన్స్, సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ మేము క్రియేట్ చేస్తున్నాం. త్వరలోనే మేము దానికి కావాల్సిన అన్నీ కూడా మేము ఓపెన్ చేసి ఈ ఏరియాను కూడా సస్యశ్యామలంగా ఒక IT artificial India hub కింద తయారు చేస్తాం జరుగుతుంది. ఇవాళ వచ్చిన ప్రెస్ సోదరులందరికీ, మిగతా మరియు వచ్చిన పార్టీ వాళ్ళందరికీ కూడా మా తరఫు నుంచి ధన్యవాదాలు.
ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క ఆలోచన ఉంటుంది, ఒక్కొక్క స్ట్రాటజీ ఉంటుంది. అతని స్ట్రాటజీ ఏదో నాకు తెలియదు. మరి ఏ స్ట్రాటజీ ప్రకారంగా రాజీనామా ఇచ్చాడో నాకు తెలియదు, మీకు ఏం తెలుసో మరి నాకు తెలియదు. అంటే అతని మనసులో ఏముందో నాకు ఏం తెలుస్తుంది? అంటే దాని మీద కామెంట్ చేయడం కూడా అనవసరం.
అంటే కాకినాడ పోర్టులో జరిగిన అవినీతి పెద్ద కుంభకోణం పరంగా ఆయన పేరు ప్రస్తావన రావడం, ఆయన సంబంధాలు ఉండడం, దానివల్ల ఈ రాజీనామా చేస్తే కొద్దిగా ఆయన తప్పుకోవడానికి ఏమైనా ఛాన్స్ ఉంటుందేమో.
అది కాకినాడ పోర్టులో ఏం జరిగిందో మనకు తెలియదు కదా, మీకు తెలియదు, నాకు తెలియదు. అది పోలీస్ స్టేషన్లో గవర్నమెంట్ ఇన్వెస్టిగేషన్లో ఉంది. ఇన్వెస్టిగేషన్ తేలకుండా నేను ఎలా కామెంట్ చేస్తాను?
అందులో స్పీకర్ హోదాలో ఉండి అసలు కామెంట్ చేయకూడదు నేను పొలిటికల్గా, అది మీకు తెలుసు. మీరు అందరూ ఏంటంటే అలా రెచ్చగొట్టి రెచ్చగొట్టి అదే వాగిద్దామని చూస్తారు మీరు.
సార్, లోకేష్ టూ ఇయర్స్ అయింది సార్. లోకేష్ పాదయాత్ర చేపట్టి టూ ఇయర్స్ అవుతుంది.
అవును,
యువగళం.
ఈ సందర్భంలో ఆయన ఇక్కడికి వస్తున్నారు. ఆయన గురించి ఏమైనా మీరు?
చాలా సంతోషం. అతను పాదయాత్ర స్టార్ట్ చేసి టూ రెండు సంవత్సరాలు పూర్తయింది. అది చాలా మంచి మంచి కార్యక్రమం. ఎందుకంటే ఆ రోజుల్లో లోకేష్ గారి పాదయాత్ర వల్ల ప్రజల్లోని ఎక్కువ యూత్లో ఒక ఉత్తేజం వచ్చింది, ఉత్సాహం వచ్చింది. అది పార్టీ గెలుపుకి ఎంతో కారణం. ఒక ఒక రెండు కారణాలు ఇక్కడ పార్టీ గెల గెలడానికి కారణం. ఒకటి, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ అందరం కలిసి కూటమిగా పనిచేయడం ఒక ఒక కారణం అయితే, రెండు, లోకేష్ గారి పాదయాత్ర యువతలోని లేడీస్లోని అందరిలో కూడా ఉత్తేజం వచ్చి సుదీర్ఘ పాదయాత్ర చేసి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ఈ రాష్ట్ర భవిష్యత్తుని కాపాడడం కోసం అతను చేసిన ప్రయత్నం అది. ఆ ప్రయత్నం సక్సెస్ అయింది. ఎందుకు సక్సెస్ అయిందంటే ప్రజలందరూ కూడా ఆశీర్వదించారు, సహకరించారు, ఆ కార్యక్రమం సక్సెస్ అయింది. ఈ అన్ని ఫలితాలు, కూటమి ఫలితం, లోకేష్ గారి సహకారం అన్ని కలుపుకోవడం వల్ల ఈవేళ మన కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రానికి ఒక రిలీఫ్ వచ్చింది. ఇవాళ బీజేపీతో పొత్తులేటని ఆ రోజు చాలామంది మాట్లాడారు. ఇవాళ బీజేపీ ఎంత సాయం చేస్తుంది? ఇవాళ స్టీల్ ప్లాంట్ కానీ, మిగతా విషయాలు కానీ, లేదా ఆర్థిక సహాయం కానీ, పోలవరం ప్రాజెక్టుకి కానీ, లేదా మన క్యాపిటల్ సిటీకి డబ్బులు కానీ ఎన్నో వస్తాయంటే because of BJP ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి, అలాగే కూటమి ప్రభుత్వం కూడా ఉంది కాబట్టి ఇవాళ అందరం కలిసి సమైక్యంగా అందరూ ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నాం. ఈ నష్టపోయిన రాష్ట్రాన్ని, ఐదు సంవత్సరాల రాష్ట్రం ఎంత నష్టపోతే మీ అందరికీ తెలిసిందే, నేను కామెంట్ చేయాల్సిన లేదు. ఈ నష్టపోయిన రాష్ట్రాన్ని మళ్ళీ కాపాడుకొని పూర్వ వైభవం తీసుకురావడం కోసం మనం ప్రయత్నం చేస్తున్నాం. దానికి లోకేష్ గారి పాదయాత్ర అవనండి, కూటమి ప్రభుత్వం అందరూ కలిసి అందరూ సహకారంతో, ప్రజల సహకారంతో, ఆ భగవంతుడితో ఆశీస్సులతోటి వెళ్ళడం జరిగింది. అంచేత మీ అందరం కూడా అధికారం వచ్చిందని కాదు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేసి ఈ రాష్ట్ర భవిష్యత్తు కాపాడాల్సిన బాధ్యత ఈరోజు మన మీద ఉంది.
సార్ సీఎం గారు సార్ సీఎం గారు దావోస్ పర్యటనపై వైజాగ్ ఏమైనా మనకి ఏమైనా వచ్చి
ఆఫీస్ ప్రయత్నం అనేది వైజాగ్ కోసం, అనకాపల్లి కోసం, నర్సీపట్నం కోసం కాదు, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం. దావోస్ నుంచి పెట్టుబడులు ఎక్కువ వస్తే రాష్ట్రంలో అనేక ఇండస్ట్రీస్ వస్తాయి, అనేక కార్యక్రమాలు జరుగుతాయి. ఇండస్ట్రీస్ వస్తే మనీ ఉత్పత్తి అవుతుంది. ఉత్పత్తి అంటే మనకు మనీ ఫ్లోటింగ్ అవుతుంది. మనీ ఫ్లోటింగ్ అయితే ఎంతో కొన్ని లక్షల మందికి ఉపాధి జరుగుతుంది. అది ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. అతను వెళ్ళారు, ఆ పర్యటన సక్సెస్ అయింది. పేపర్లో చూస్తున్నాం, మీ టీవీలో చూస్తున్నాం. దేవుడి దయవల్ల ఆశీర్వాదంతో ఆ పూర్తి స్థాయిలో సక్సెస్ అయితే మన రాష్ట్ర భవిష్యత్తు భారతదేశంలోనే నెంబర్ వన్గా ఉండే అవకాశం వస్తుంది.
సార్, తోటి శాసనసభ్యుడు బాలకృష్ణ గారికి పద్మభూషణ్ వచ్చింది, ఏ విధంగా?
చాలా సంతోషం అండి. పద్మభూషణ అంటే చాలామందికి వస్తాయని కాదన్ను, కానీ బాలకృష్ణ గారి పద్మభూషణ అతను వాళ్ళు టాలెంట్ మామూలుగా వచ్చేలేదు. అతను సుమారు వంద సినిమాలు యాక్ట్ చేసి ఎన్నో సినిమాల్లో బ్రహ్మాండంగా నటించి ప్రజల మన్ననలు పొంది మంచి క్యారెక్టర్లు వేసి ప్రజల మన్ననలు పొందే కాబట్టి ఈవేళ పద్మభూషణ్ వచ్చింది. అంటే మన బాలకృష్ణ అంటే పయ్యోడేం కాదు, మన కుటుంబ సభ్యులు. ఎన్టీ రామారావు కుటుంబం మాది, అంతే కదా. ఎన్టీ రామారావు కుటుంబం అంటాను నేను, మాది. ఎన్టీ రామారావు కుటుంబంలో ఒక సభ్యుడు, అంటే మా కుటుంబంలో సభ్యుడు. అతనికి పద్మభూషణ్ రావడం చాలా సంతోషంగా ఉంది. అతనికి మా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను.
Sir thank you.